సంసాయి బజాజ్ సర్వీసెస్ సెంటర్ను సొంత భవనంలోకి మార్చడం అభినందనీయమని ఏఐసిసి సభ్యులు రాంరెడ్డి సర్వోత్తం రెడ్డి అన్నారు. సోమవారం సూర్యాపేట జిల్లా కేంద్రం collectorate road triple R function hall ఎదురుగా సంసాయి బజాజ్ సర్వీసెస్ సెంటర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తొంభై సంవత్సరాల పైన బజాజ్ షోరూమ్ కంపెనీ వాళ్లకు అనుభవం ఉందని తెలిపారు. సంసాయి బజాజ్ సర్వీస్ సెంటర్ను సొంత భవనంలోకి మార్చడం అభినందనీయమని ఏఐసిసి సభ్యులు రాంరెడ్డి సర్వోత్తం రెడ్డి అన్నారు. సోమవారం సూర్యాపేట జిల్లా కేంద్రం collectorate road triple R function hall ఎదురుగా సంసాయి బజాజ్ సర్వీస్ సెంటర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తొంభై సంవత్సరాల పైన బజాజ్ షోరూమ్ కంపెనీ వాళ్లకు అనుభవం ఉందని తెలిపారు. డెబ్బై దేశాలకు పైగా బజాజ్ షోరూమ్ విస్తరించి ఉందని, ప్రపంచంలోనే number one company Bajaj showroom అని తెలిపారు. ఇక్కడ శిక్షణ పొందిన మెకానిక్లు ఉంటారని, బజాజ్కు సంబంధించిన బండ్లకు ఎటువంటి సమస్య ఉన్నా ఈ షోరూంలో పరిష్కారం ఉంటుందని తెలిపారు. మంచి సర్వీసు ఇచ్చి కస్టమర్ల మన్ననలు పొందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పిసిసి ప్రధాన కార్యదర్శి చకిలం రాజేశ్వరరావు, పట్టణ congress పార్టీ అధ్యక్షుడు అంజద్ అలీ, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ కక్కిరేని శ్రీనివాస్, చివ్వెంల మండల పార్టీ అధ్యక్షుడు ధరావత్ వీరన్న నాయక్, సూర్యాపేట మండల పార్టీ అధ్యక్షుడు కోతి గోపాల్ రెడ్డి, దండుమైసమ్మ దేవస్థానం చైర్మన్ తంగెళ్ల కరుణాకర్ రెడ్డి, నాగుల వాసు, మాజీ కౌన్సిలర్లు వేములకొండ పద్మ, పోలగోని బాలుగౌడ్, మధ్యబోయిన Srinivas, Komarraju Shiva, Sanjay, Bajaj circle head Rajesh, Bajaj service managing director Vijayamohan, Vineela Reddy, A S M Venkata Balaji, A G M Rajesh, service manager Venkatesh తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ మన బజాజ్ సర్వీస్ సెంటర్ సాన్సాయి వాళ్ళది ఇక్కడ మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ దాదాపు తొంభై సంవత్సరాల పైన భారతదేశంలో గాంధీ గారికి ముఖ్య అనుచరుడుగా ఉన్న బజాజ్ గారు ఆ రోజు దేశానికి సేవ చేయాలి, హమారా హే బజాజ్ అనే ఒక స్లోగన్ ప్రజలందరూ కూడా దీన్ని ఓన్ చేసుకొని దేశంలో కాక ఇప్పుడు డెబ్బై పైన దేశాల్లో ఈరోజు బజాజ్ కంపెనీ విస్తరించి ఉన్నది. దాదాపు నలభై కంపెనీల ద్వారా వాళ్ళు అనేక ఆటోమొబైల్స్ అయితేంది, టూ వీలర్స్, త్రీ వీలర్స్లో ప్రపంచంలోనే నంబర్ వన్ కంపెనీగా ఎదిగిన బజాజ్ వారు మన పట్టణంలో కూడా ఇలా ఆథరైజ్డ్ సర్వీస్ సెంటర్ అంటే సొంత జాగాలో నిర్మించుకొని ఈ విధంగా అన్ని రకాల ఫెసిలిటీసు, స్పేర్ పార్ట్స్ వాళ్ళన్నీ ఇవ్వడం జరిగింది. వారి తరఫున ఇక్కడ మన జోనల్ మేనేజర్ హరిహరన్ గారు అయితేంది, ఇక్కడ సాన్సాయ్ అధినేత, ఎన్నో హ్యుండాయ్, మహీంద్రా ఎన్నో షోరూమ్ కలిగిన నా మిత్రుడు విజయ్ గారు. విజయ్ గారు నాకు వాస్తవంగా వారి భార్య నా కజిన్ కూడా అవుతుంది. ఈ రకంగా వారు ఈ ప్రాంతంలో కూడా అన్ని రకాల సేవలు అందిస్తూ ముందుకు పోతున్నారు. వారికి దేవుడు అన్ని వేళలా అన్ని విషయాలలో కూడా మంచి చేసి ఇక్కడ కన్జ్యూమర్స్ కూడా ఎవరైతే ఉన్నారో కస్టమర్ల వాళ్ళ మన్ననలు పొందాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాను. తప్పకుండా శుభం కలుగుతుంది. Congratulations Vijay. Thank you so much.